నమస్తే, మీ యాదగిరి రాజయోగి. నకరికల్లోని వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉన్న సందులో 300 గజాలు ఇల్లు, మూడంతస్తుల బిల్డింగ్ అమ్మబడును. కోటి 10 లక్షల రూపాయలు. కావలసిన వారు నన్ను సంప్రదించగలరు. 8499077111. ఇల్లు సూపర్ ఉంది. కోటి 10 లక్షలు. మీరు ఎవరైనా కూడా అవసరం ఉంటే నకరికల్లో ఇంకొక ఇల్లు 360 గజాలు అండ్ పెట్రోల్ బంక్ ఎదురుగా బస్టాండ్ అవతల రెండంతస్తులు బిల్డింగు, పైన కూడా బిల్డింగ్ వేసే ఉంది. యాదగిరి రాజయోగి, సంప్రదించండి.